అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి నోములు. రాంపల్లి గీతాంజలి గారి కోడలికి పెళ్లి నోము వాళ్ళ పుట్టింటి వాళ్ళు నోమించారు. అత్తవారింటి నుండి పంపించిన సంక్రాంతి నోములు, ఇంకా పుట్టింటి వాళ్ళు కలిపి చాలా రకాల సంక్రాంతి నోములే నోమించారు. దానికి సంబంధించిన వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశాను. ఇవే కాకుండా ఇంకా మల్లె కొమ్మ, తులసి కొమ్మ, చెర్ల చామంతులు కూడా నోమించారు. అయితే ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. వీటి గురించి వివరిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. సాధారణంగా పెళ్లి నోములు మల్లె కొమ్మ, తులసి కొమ్మ పెట్టి నోమిస్తారు. ఇక్కడ మల్లె కొమ్మ, తులసి కొమ్మ ఉన్న తొట్లను కూడా పెట్టారు. అంతేకాకుండా రెండు గంపలు తీసుకుని అవి కొత్త గంపలు, వాటికి పసుపు రాసి వాటిలో ఒక దాంట్లో బియ్యం, ఇంకొక దాంట్లో కందిపప్పు పోశారు. వాటిలో రెండు తమలపాకులు పెట్టి వాటిపైన మల్లె కొమ్మ ఆకు, ఇంకా తులసి కొమ్మ ఆకు పెట్టారు. అవి కాకుండా వెండివి ఆకులు పెట్టారు, ఇంకా బంగారువి ఆకులు కూడా పెట్టారు. అంటే వెండివి మల్లె కొమ్మ, తులసి కొమ్మ ఆకులు పెట్టారు, బంగారువి మల్లె కొమ్మ, తులసి కొమ్మ ఆకులు కూడా పెట్టారు. అంతేకాకుండా చిక్కుడు చెట్టు కింద చీర బ్లౌజు, బచ్చల చెట్టు కింద పాగాసెల్ల ఇవి కూడా పెట్టి నోమించారు. ఇంకా చెర్ల చామంతుల నోము కూడా నోమించారు. ఇక్కడ మల్లె కొమ్మ, తులసి కొమ్మ దగ్గర గంపలల్లో బియ్యము, ఇంకో గంపలో కందిపప్పు పెట్టారు కదా. ఈ కందిపప్పు ఏమో నోముకొచ్చిన వాళ్ళందరికీ కూడా ప్యాక్ చేసి ఇచ్చారట. అయితే ఈ బియ్యం వచ్చేసి మరపట్టించి ఆ బియ్యంతో అరిసెలు ఇంకా సకినాలు చేసి నోము తిరిగి అత్తవారింటికి పంపించేటప్పుడు ఈ అరిసెలు సకినాలు తీసుకువచ్చి వియ్యాల వారికి ఇస్తారట. ఈ గంపలల్లో పెట్టిన వెండివి మల్లె ఆకు, తులసి ఆకు బ్రాహ్మణులకు ఇస్తారట. అందులో చేయించి పెట్టిన బంగారి తులసి ఆకు, బంగారు మల్లె ఆకు ఉంది కదా, నోములో పెట్టి నోమించారు కదా, అవి రెండు చాలా చిన్నగా చేయిస్తారట. ఆ రెండు కూడా పుస్తెలల్లో వేసుకుంటారట. పుస్తెలల్లో గుండ్లు, కుప్పే, ముక్కుపోగు ఏ విధంగా అయితే వేసుకుంటామో అదే విధంగా ఈ మల్లె ఆకు, తులసి ఆకును కూడా పుస్తెలల్లో వేసి ఎవరైతే నోముకుంటారో వాళ్ళ మెడలో వేస్తారు. ఈ విధంగా మల్లె కొమ్మ, తులసి కొమ్మ దగ్గర పెట్టిన బియ్యం ఉన్నాయి కదా, అవన్నీ మరపట్టించి సకినాలు అరిసెలు చేసి వియ్యాల వారికి తీసుకొచ్చారట. సకినాల పిండితోటి ఈ విధంగా వియ్యాల వారి దంపతుల పేర్లు ఇద్దరివి కూడా ఈ విధంగా రాశారు. చాలా బాగుందండి గీతాంజలి గారు, మీ వియ్యాల వారు చాలా కొత్తగా ఈ విధంగా రాసి తీసుకొచ్చారు. చాలా బాగా అనిపిస్తుంది. ఈ విధంగా సకినాలు, అరిసెలు చేయించి తీసుకొచ్చారట. వాటితో పాటు ఇద్దరి దంపతులకు బట్టలు పెట్టారు. ఈ విధంగా కూతురికి నోమించిన నోములు, బట్టలు ఇవన్నీ తీసుకొచ్చి గీతాంజలి గారికి ఇచ్చారట. ఫ్రెండ్స్, ఈ విధంగా మీ ప్రాంతంలో కూడా మల్లె కొమ్మ, తులసి కొమ్మతో పాటు బియ్యం, కందిపప్పు పెట్టి నోమిస్తారా, ఏ విధంగా చేస్తారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.